హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Homely Talks. So కాస్కోకి అయితే వచ్చామండి. ఇక్కడ ఒక సెక్షన్ అంతా కూడా రెడీమేడ్ ఫుడ్ చూసారా, ఆల్రెడీ కుక్ చేసి ఇలా పెట్టేశారనమాట. సో చాలా రకాల ఫుడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనం కుక్ చేసుకునే పని లేదు, ఇలా ఇవి తీసుకెళ్ళి హీట్ చేసుకొని తినేయడమే అనమాట. ఇక్కడైతే మనకి చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవైతే టాకోస్ అంటారు కదా, సో అవన్నమాట. ఇంకా పక్కనే మనకి చికెన్ వ్రాపు, పాస్తా, పిజ్జా, నూడిల్స్లు, సూప్స్, అబ్బో చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి కాదు చాలానే ఉన్నాయండి. అసలు వీటిని ఎప్పుడు కుక్ చేసి ఉంటారో కూడా మనకి తెలీదు. ఇంకా అమెరికన్స్ అయితే ఇవి మాత్రం కంపల్సరీగా తీసుకెళ్తారండి. ఇంకా వాళ్ళకి వండుకునే అవసరం లేకుండా ఇంకా రెడీ టు ఈట్ అనమాట. అలా తీసుకెళ్ళి తినేయచ్చు కదా. ఇది చూసారా అండి, ఇది బీఫ్ చిల్లీ అంట. ఇదైతే ఇక్కడ ఫోర్ డాలర్స్ ఉంది పర్ ఎల్బీ, అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ మనకి ఫోర్ డాలర్స్ అయితే పడుతుంది. ఇంకా ఈ పక్కనే మనకి చికెన్ సూప్ కూడా ఉంది. ఈ చికెన్ సూప్ కూడా ఫైవ్ డాలర్స్ అలా ఉంది. ఇంకా ఈ సెక్షన్ అంతా కూడా మనకి ఈ రెడీమేడ్ ఫుడ్డే ఉంటుందండి. ఇంకా కాస్కోలో మనకి ఏమేమి ఉన్నాయి, వాటి కాస్ట్ ఎలా ఉంటుంది, ఇలా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఫుల్ వీడియో అయితే చేశానండి, కింద ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసేయండి.